హాయ్ అండి, అందరు బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. మీరు కూడా బాగుండాలని అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Welcome back to my channel అండి, Me Shreshtu vlogs. మా ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి thank you అండి. Thank you thank you so much. ఇంకా ఈ విధంగానే సపోర్ట్ చేయండి. ఈరోజు అయితే ఇంకా వీడియో అయితే మార్నింగే స్టార్ట్ చేసిన. ఈ వీడియో అనేది షాప్కి వెళ్ళి వచ్చిన మార్నింగ్ అంటే మార్నింగ్ కాదు, టెన్కి అట్లా స్టార్ట్ చేసిన. ఈరోజు అయితే కూర ఏం చేయలేదండి. నేను పండు మిరపకాయ పచ్చడి చేసిన కదా, ఇంకా దాంతో తింటున్నా. సైడ్కి అయితే చిన్న ఉల్లిగడ్డలు ఇంట్లో ఉండే, ఇంకా అవైతే తింటున్నా. అంటే పచ్చడిలో ఇంక ఉల్లిగడ్డలు వేసుకొని తింటున్నా. అట్లా తింటే చాలా బాగుంటుంది. ఈరోజు అయితే ఇంకా హాస్పిటల్కి వెళ్ళాలండి. వెళ్ళాలి కాబట్టి ఇంకా కూర చేయడానికి అయితే టైం లేదు. టైం లేకుంటే ఇంకా ఈరోజు అయితే మార్నింగ్ అయితే మేము ఇద్దరం అయితే దీంతో సరిపెట్టుకుందామని ఇది చేసిన. శ్రేష్ఠకి అయితే లంచ్ బాక్స్లోకి ఇంకా అన్నము పోపేసిన, చేసి ఆయనకు పంపించిన. అసలు టైం సరిపోలేదు. రోజు హాస్పిటల్కి తప్పితే ఇంకా వేరే వేరే తప్పితే ఇంకా హాస్పిటల్లో రోజు వెళ్ళడం అవుతుంది. ఒక్కరోజు కూడా ఇంటి దగ్గర కరెక్ట్ ఉండడం అవ్వట్లేదు. ఈ మధ్య చాలా జర్నీస్ అవుతున్నాయి, నేను చాలా టైర్డ్ అయిపోతున్నా. మార్నింగ్ వర్క్ అంతా చేసుకొని శ్రేష్ని స్కూల్కి పంపించి షాప్కి వెళ్ళాలి. షాప్ దగ్గర నుంచి వచ్చి మళ్ళీ ఇంట్లో ఇంకేమన్నా పెండింగ్ వర్క్ ఉంటే అది చేసుకోవాలి. తర్వాత ఇంకా మళ్ళీ హాస్పిటల్ వెళ్ళాలి. అట్లా అన్నీ అవే పనులు అవుతున్నాయి. అస్సలు టైం సరిపోవట్లేదు. బాడీ చాలా అంటే చాలా వీక్ అయిపోయింది. అస్సలు ఏం పని చేసుకోవడానికి సహకరిస్తలేదండి. అంత అయిపోయింది బాడీ అయితే. ఒక టూ డేస్ బ్యాకే ఇంకా రామగుండం కూడా వెళ్ళొచ్చినాం. మళ్ళీ మంచిర్యాల, డిమార్టు, రామగుండం అట్లా వెళ్ళొచ్చినాము. అక్కడైతే ఇంకా డాక్టర్ మాకైతే కలవలేదు. దాన్ని బట్టి ఇంకా ఈయనను తీసుకొని ఆటో ఎంగేజ్ పట్టుకొని వెళ్ళాల్సి వస్తుంది. చాలా డబ్బులు అవుతున్నాయి. అయినా పని అయితే అస్సలు అవ్వట్లేదు. ఇంకా ఈరోజు మళ్ళీ హాస్పిటల్, ఇక్కడ మన మంచిర్యాలలో ఉన్న గవర్నమెంట్ హాస్పిటల్ వెళ్ళాలి. గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించుకున్న తర్వాత రామగుండంలో మాకైతే డాక్టర్ కలవలేదు కాబట్టి వాళ్ళు కాగజ్ నగర్ వెళ్ళమన్నారు. ఇంకా ఈరోజు మళ్ళీ ఇంకా రెండు దా రెండు ప్లేసెస్లలోకి వెళ్ళాలి కాబట్టి టైం ఎట్లుంటుందో అని ఇంకా కర్రీ చేయడానికి కూడా టైం సరిపోలేదు. ఇదిగోండి, నేనైతే కాగజ్ నగర్ వచ్చేసిన. కాగజ్ నగర్ వచ్చేసిన అసలు బస్సులో కూడా పడుకున్నా. చాలా బాడీ ఎంత అంటే అంత వీక్ అయిపోయిందండి. కానీ కాకపోతే తప్పదు, ఇంకా నేనే చేయాలి, చేసేవాళ్ళు ఎవరు లేరు. ఏ పనైనా ఎక్కడికైనా తిరగాల్సింది నేనే కాబట్టి కాగజ్నగర్ వెళ్ళాను. అక్కడ బై వాక్ అని చెప్పారు. బస్ స్టాండ్లో దిగిన తర్వాత వెళ్ళానండి. చూడండి ఎన్ని తోవలు అంటే అన్ని తోవలు ఉన్నాయి. అసలు నేను ఎటు వెళ్ళాలో నాకు అర్థం అవ్వట్లేదు, అన్ని త్రోవలు.
ఇంకా ఆటో తీసుకొని వెళ్తే అయిపోయేది, కానీ కాకపోతే నాకు బస్సులో ఒక సిస్టర్ కలిసింది దగ్గరే బస్ స్టాండ్ నుంచి. అంటే ఇంకా వేరే వాళ్ళని అడుక్కుంటూ అడుక్కుంటూ అట్లా వెళ్ళిన. చూడండి ఎన్ని తోవలు ఉన్నాయో, ఏ త్రోవకు వెళ్ళాలో కూడా నాకు అర్థం అవ్వట్లేదు. అంత కన్ఫ్యూజన్లో రోడ్ పంటి ఇక్కడ ఒక బ్రదర్ను ఆపాను, బైక్ మీద వెళ్తుంటే ఆపి తనని అడ్రస్ అడిగాను. తనని అడిగితే తను చెప్పాడు ఇంకా అటు సైడ్ లోపలికి వెళ్ళాలని. కానీ నేను అక్కడికి కూడా వెళ్ళానండి, కానీ ఆ రూట్ కూడా కరెక్ట్ కాదు. అంటే అక్కడ ఉంది అది హాస్పిటల్, ఆఫీస్ కాదు. అట్లా చూడండి, తనకు కూడా ఏం తెలియదు కావచ్చు, తను కూడా కొత్త అయినా కావచ్చు, కానీ కాకపోతే ఏదో తనకు తెలిసింది చెప్పిండు. ఇదిగోండి నేను ఇటు లోపలికి వెళ్తున్నా కదా, అది అదైతే కరెక్ట్ ప్లేస్ కాదండి. చూడండి, కానీ నాకు అది వెళ్ళిన తర్వాత తెలిసింది. ఎంత తెలుసా, లోపలనే నేను తిరిగేది తిరిగేది దాంట్లో దాంట్లో ఒక త్రీ ఫోర్ కిలోమీటర్స్ అయిపోయింది కావచ్చు. నేను అంత తిరిగినా అంత తిరిగినా కూడా నాకైతే అడ్రస్ అనేది కరెక్ట్ కాలేదండి. ఇదిగోండి ఎండ, చాలా ఎండ, ధూపు అవుతుంది, ఆకలి అవుతుంది. మధ్యాహ్నం అయితే నేను అంటే హాస్పిటల్, గవర్నమెంట్ హాస్పిటల్లో చూపించి తనని ఇంటికి పంపించి మళ్ళీ కాగజ్నగర్లో పన్నెండున్నరకు బస్సు ఎక్కిన. ఎక్కి వస్తే కాగజ్నగర్కి వచ్చేసరికి రెండు అయిపోయిందండి, రెండున్నర రెండున్నర అయింది. ఆ టైంకు ఆ ఎండలో నేనైతే నడుచుకుంటూ వెళ్తున్నాను. వెళ్ళిన వెళ్ళి అడిగితే ఒక తను అడిగితే తను అడ్రస్ పాపం తనకు తెలిసింది చెప్పిండు, కానీ అది కాదు. తర్వాత మళ్ళీ అక్కడికి వెళ్ళి మళ్ళీ అక్కడ హాస్పిటల్లో సిస్టర్స్ని అడిగి మళ్ళీ రిటర్న్ వచ్చిన. చూస్తున్నారు కదా, ఇదిగోండి ఇది హాస్పిటల్, కానీ తను అది ఆఫీస్ అనుకున్నాడు, తను ఆఫీస్ అనుకొని చెప్పాడు. చూస్తున్నారు కదా, మొత్తం అన్ని పాత బిల్డింగ్స్ అండి. ఎన్ని సంవత్సరాల క్రిందట కట్టినాయో తెలియదు. అక్కడ చెట్టు కింద ఒక అతను కూర్చొని ఉన్నాడు కదా, తనని అడిగిన తనని అడిగితే ఇది హాస్పిటల్ అమ్మ, ఆఫీస్ కాదు అని చెప్పిండు. చెప్పిన మోలే మళ్ళీ అక్కడ నుంచి మళ్ళీ రిటర్న్ వచ్చిన. ఇప్పుడు నేను ఎన్ని కిలోమీటర్లు నడుచుకుంటూ వచ్చినా అసలు నాకు అర్థం అవ్వట్లేదు. నాకు బాడీ మొత్తం షివర్ అవుతుంది, ఆకలి అవుతుంది, ధూపు అవుతుంది, అసలు ఏం చేయాలో అర్థం అవ్వట్లేదు. ఇంట్లో భర్తకి హెల్త్ బాగాలేకుంటే భార్య ఒక్కతే ఏమైనా చేయగలుగుతుందా అనుకునేదాన్ని, కానీ చూస్తున్నారు కదా నేను చేస్తున్నాను. అంటే ఆడవాళ్ళకు అసాధ్యమైనదంటే ఏముండదండి, ఏ పనైనా తెలుసుకోవాలి, చేయాలి. కాబట్టి ఒక భార్యగా మనదే బాధ్యత కాబట్టి చేసుకోవాలి. ఎందుకంటే మనకు కష్టం వచ్చినప్పుడు ఎవ్వరు రారు, మనం సంతోషంలో ఉన్నప్పుడు మాత్రమే వస్తారు, మన కష్టాల్లో ఎవ్వరు రారు. ఏదైనా భార్య భర్తలుగా ఒకరికి కష్టం వస్తే ఒకరు మనమే చేసుకోవాలి, తప్పది. ఇంకా నాకైతే ఎవరు వచ్చేవాళ్ళు లేరు కాబట్టి అన్నీ నేనే చూసుకోవాలి. కాబట్టి ఎంత దూరమైనా నేనే వెళ్తున్నాను. ఒక ఆడదానిగా అసలు నాతోటి అవుతుందా అనుకున్న ఇన్ని తిరుగుళ్ళు, కానీ నాకు ఆ టైం వచ్చింది కాబట్టి నా పని నేనే చేసుకోవాలి. నాకు ఆకలి తట్టుకోలేకపోతున్నా తెలుసా. అంటే తొందరనే అయిపోతుంది కదా ఆఫీస్లో వర్క్ దగ్గరే అని చెప్పిండ్రు కదా, వచ్చిన తర్వాతనే తిందాము లే అన్నట్టుగా నేను ఏం తినకుండా కూడా వచ్చేసిన. అప్పుడెప్పుడో కొంచెం కారంతో తిన్నా కదా, అసలు ఆకలి ఏమో చాలా అవుతుంది, నాకు ఆఫీస్ ఏమో దొరకట్లేదు. లోపల చూస్తున్నారుగా ఎంతసేపు, ఒక టూ త్రీ కిలోమీటర్స్ నేను లోపలే తిరిగాను. మెయిన్ ఎంట్రన్స్ నుంచి ఒక లోపలికి చాలా బిల్డింగ్స్ చూస్తున్నారు కదా. ఇదిగో నేను ఇక్కడ ఈ తొవ్వ నుంచి ఇటు సైడ్ వచ్చినా కదా, రైట్ సైడ్ వచ్చి లెఫ్ట్ సైడ్ వచ్చినా కదా, చూస్తున్నారు అక్కడ మెయిన్ రోడ్డు. అక్కడ నుంచి వెళ్తే నేను ఎక్కడి నుంచి వచ్చినానో మళ్ళీ అక్కడికి వచ్చినా చూడండి. నేను ఇంతకుముందు ఇటు సైడ్ వెళ్ళాను, కానీ ఇప్పుడు ఇటు సైడ్ వెళ్ళాలి. అక్కడ సిస్టర్స్ చెప్పిన ప్రకారంగా అడ్రస్ మళ్ళీ నేను గుర్తుంచుకొని ఇంక వస్తున్నా. వస్తున్న దారిలో కూడా చాలామంది ఇట్లా బైక్స్ మీద వెళ్తున్న వాళ్ళని అడుగుతున్నాను. ఇంకా అక్కడ ఇదిగోండి ఇక్కడ ఇట్లా పాత బిల్డింగ్స్ దగ్గర ఒక బిల్డింగ్ మెయిన్ రోడ్డుకే ఉంటుంది, అంటే లోపలే కానీ కొంచెం రోడ్డుకే ఉంటుంది. వెళ్ళమన్న మూల వెళ్తున్నా. చూస్తున్నారు కదా ఎంత అడవి, మొత్తం అడవి ఏరియా అదంతా. లోపల చాలా పెద్ద పెద్ద చెట్లు ఉన్నాయి, దాంట్లో ఇంకా పిచ్చి చెట్లు, కూలిపోయిన ఇండ్లు, ఇట్లా క్వార్టర్స్ చూడండి, ఇవి క్వార్టర్స్ కావచ్చు, అవన్నీ కూలిపోయినాయి. ఒక్కదానిగా వెళ్తుంటే నిజంగా చెప్తున్నా, అందరు బాయ్స్ బైక్స్ మీద, ట్రాక్టర్ల మీద అక్కడక్కడ కూర్చొని అట్లుంటే నాకు చాలా భయం వేసింది. ఇదిగోండి వెతుక్కుంటూ వెతుక్కుంటూ వస్తే ఇగో ఇదిగోండి ఇక్కడ ఆఫీస్ కనబడ్డది. ఆఫీస్ లోపలికి మళ్ళీ థర్డ్ ఫ్లోర్కి వెళ్ళాలి. ఇంకా వెళ్తున్నాను. ఇంకా వెళ్ళి మళ్ళీ ఇక్కడ డాక్టర్ దగ్గరికి వెళ్ళాను. అక్కడ జస్ట్ టూ మినిట్స్ కూడా కాలేదండి పని. టూ మినిట్స్ అంటే టూ మినిట్స్ కూడా కాలేదు. ఒకటి సిస్టంలో ఎక్కేయడము, ఒకటి డాక్టర్ది స్టాంప్ వేసి మనకి ఇవ్వడం, జస్ట్ తన రిపోర్ట్స్ అన్ని చూసి, అంతే అండి. ఆ రెండు నిమిషాల పని కోసమే నేనైతే ఇన్ని గంటల జర్నీ చేసుకుంటూ ఇంత లోపల ఒక పిచ్చిదాన్ని, నిజంగా నేను ఒక పిచ్చిదాన్ని తీరా నేను ఇట్లా వీడియో తీస్తుంటే నా కష్టాన్ని మీకు చూపిద్దామని నేను ఇట్లా వీడియో తీస్తుంటే చూస్తున్నారు అందరు, నాకెళ్ళి చూస్తున్నారు. అసలు వీడియో తీయాలా వద్దనుకున్నా, కానీ కాకపోతే నేను ఈరోజు పడ్డ కష్టం అంతా మీకు చూపిద్దామని నేనైతే వీడియో తీసిన ఫ్రెండ్స్, ఓకేనా. ఇదిగోండి నేనైతే ఇంకా వచ్చేసిన, ఇదిగోండి మెయిన్ రోడ్డుకి వచ్చేసిన. అసలు ఆటో ఎక్కిపోతే అయిపోయేది, ఒక ఇరవై ముప్పై రూపాయలు అలా అయిపోయేదాన్ని. ఇంతసేపు దగ్గర దగ్గర ఒక వన్ అవర్ లోపలే నాకు టైము అంటే తెలియదు కాబట్టి ఫస్ట్ టైం కదా, తెలియకుండా అట్లా గడిచిపోయింది. ఇంత కష్టపడ్డా నిజంగా. ఆయనకు మంచిగా ఉంటే, యాక్సిడెంట్ కాకుండా ఉంటే నేను ఇది తిరగాల్సిన అవసరం ఏమి ఉండకపోయేది, ఇక్కడ దాకా రాకుండా నేను ఉండేదాన్ని కదా. కానీ కాకపోతే తప్పదు, పరిస్థితులు ఒక్కసారిగా తారుమారు అయిపోతే ఇంకా మగ మగవాళ్ళు తీసుకునే బాధ్యతలు కూడా అన్నీ మనం తీసుకోవాల్సి వస్తుంది ఆడవాళ్ళుగా. అందుకనే మనము అన్ని విషయాలలో కొంచెం ముందుండాలి. మనం స్ట్రాంగ్గా ఉన్నప్పుడే ఏ పనైనా చేయగలుగుతాము. లేదంటే మనకి హెల్ప్గా ఎవరిని తీసుకెళ్తాము, మన పరిస్థితి మనమే దాన్ని సాల్వ్ చేసుకోవాలి కదా. ఇంకా వచ్చే టైంలో బస్ స్టాండ్లో ఇంకా శ్రేష్ఠకి అయితే కొన్ని ఫ్రూట్స్ తీసుకున్న. గంగరేణు పండ్లు కనబడ్డాయి నాకు అక్కడ. ఇంకా తీసుకున్న. కేజీ వచ్చేసి డెబ్బై రూపాయలు ఇచ్చిండ్రు. తీసుకున్న. చూస్తున్నారు కదా, తన కోసం అని అయితే ఇంకా అంత దూరం వచ్చిన కదా. ఇదిగోండి, ఇదే కాగజ్ నగర్ బస్ స్టాండ్. ఇంకా నా వర్క్ అంతా అయిపోయిన తర్వాత బస్ స్టాండ్కి వచ్చిన. బస్సులో అయితే టూ అవర్స్కి ఒక్కటి వచ్చినట్టు వస్తుంది, చాలా లేట్ అవుతుంది. అప్పటికే ఇంకా నాకైతే ఇంటి దగ్గర నుంచి ఫోన్లు, తిన్నావా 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 అని. సరే ఇంకేమైనా తిందామని అనుకొని అక్కడికి వెళ్తే అక్కడైతే ఏ ఫుడ్ ఏం బాగాలేదు, అంత ప్లేసెస్ ఏం బాగాలేవు. కానీ కాకపోతే తప్పదు, ఏదో ఒకటి తినాలి కావాలి, మళ్ళీ త్రీ అవర్స్ జర్నీ చేయాలి బస్సులో అని. ఇంకా అక్కడ ఒక దోశ తీసుకున్నా అండి. ఒక్క దోశ తీసుకొని తింటున్నా, కానీ తప్పదు, బాగాలేదు కానీ తప్పదు. చూడండి, అప్పటికే నా మొహం అయితే పీక్కపోయింది. నాకు ఇట్లా ఎట్లా అంటే మొత్తం గజగజ అనుకుతుంది లోపల బాడీలా. అంత కష్టం నిజంగా ఫస్ట్ టైం నేనైతే నేను అనుభవించడం నా లైఫ్లో. అంటే నేను అంత దూరం వెళ్ళడం కూడా ఫస్ట్ టైమే. ఇట్లా ఆఫీసులని హాస్పిటల్స్ అని ఇవన్నీ తిరగడము. అటు రామగుండం వెళ్తే పని అవ్వట్లేదు, అక్కడి నుంచి మళ్ళీ ఇక్కడికి పంపించిండ్రు. ఇంకా తనని తీసుకొని పొమ్మంటాండ్రు. పేషెంట్ని తీసుకొని వెళ్తే అక్కడికి వెళ్తేనే వెయ్యిలలో ఉంది, ఇక్కడికి వస్తే ఇంకా ఇంకా ఎంత అయ్యేది, తనకి ఎంత ప్రెషర్ అయ్యేది. అదంతా తలుసుకుంటే నిజంగా చాలా అంటే చాలా బాధ అనిపించింది. ఏదైనా మనం మంచిగా ఉన్నంతసేపే మంచిగా, మనకు ఏదైనా కష్టం వచ్చినప్పుడు అది అనుభవించే వాళ్ళకు మాత్రమే తెలుస్తుంది. ఆకటికి దూపకు అన్నింటికి మన కడుపు చంపుకోవాలి, తిరగాలి, తప్పదు తిరగాలి. గవర్నమెంట్కు సంబంధించిన పనులు అంటే తిరగంది అస్సలే కావండి. ఎంత అంటే నిజంగా ఈ బాధనైతే పగ వాళ్ళకు కూడా రావద్దండి. నేను నిజంగా కోరుకుంటున్నా మనస్ఫూర్తిగా, పగ వాళ్ళకు కూడా ఇలాంటి బాధ రావద్దు తెలుసా. అంత నేనైతే అంత కష్టాన్ని నేను అనుభవించిన ఆ టైంలో అక్కడ నేను ఇంకా టిఫిన్ చేసి ఒక వన్ అవర్ వెయిట్ చేసిన అండి. మళ్ళీ ఒక వన్ అవర్ వెయిట్ చేస్తే ఒక్క బస్ వచ్చింది. ఒక్క బస్ వస్తే దాంట్లోకి వందల మంది ఉరికొస్తాన్లు, అట్లున్నారు బస్ స్టాండ్లో జనాలు అయితే. చాలామంది అంటే చాలామంది. అయ్యో నాకు సీట్ దొరుకుతుందా లేదని మళ్ళీ అదొక టెన్షన్. కాకపోతే సీట్ అయితే దొరికింది, కానీ కాకపోతే చాలా తొక్కిసలాట అవుతుంది, జనాలు ఎక్కడము దిగడము అంత చాలా అంటే చాలా ఇబ్బంది. ఇంకొక బస్సు వచ్చింది మళ్ళీ, మంచిర్యాల బస్సు వచ్చిన వాళ్ళు మళ్ళీ దాంట్లో కురకడము రావడము. కొంచెం అటు సైడ్ అంతా జనాలు కూడా కొంచెం వేరేలా ఉన్నారు. అంత చాలా అంటే అంత హడావిడి హడావిడి గందరగోళం గందరగోళం లాగా చేస్తున్నారు. ఇంకా చాలా గందరగోళం చేస్తున్నారు. ఇంకా జనాలు అయితే అలా ఉన్నారు. ఇంకా బస్సునైతే అక్కడ పెట్టేసి డ్రైవరు కండక్టర్ వెళ్ళారండి. బస్సులో కూర్చున్న తర్వాత కూడా హాఫ్ అన్ అవర్ పట్టిందండి.
హాఫ్ అన్ అవర్ దాకా బస్సు అస్సలు కదలట్లేదు. నేను తిన్నది దో దోశ కాబట్టి అది ఏం సరిపోలేదు అసలు, నా ఆకటికి ఏం సరిపోలేదు. కానీ ఎక్కువ తిందామంటే ఏమన్నా ఇంకేమన్నా తిందామంటే వామిటింగ్ ఏమన్నా అవుతుందేమోనని చాలా భయం వేసింది. బస్సులో ఎక్కిన తర్వాత నా పక్క సీటు వాళ్ళు చూడండి, చాలా చామంతి పూల చెట్లు అవి తీసుకెళ్తున్నారు. ఆ పూలను చూసిన వాళ్ళు ఒక్కసారిగా నేను పడ్డ ఆ రోజు పడ్డ నేను అంత ప్రెషర్ అంతా నాకు తగ్గిపోయినట్టు అనిపించింది. మొత్తం వైట్ ఫ్లవర్సే, చాలా అంటే చాలా బాగున్నాయి. చూస్తున్నారు కదా, వాళ్ళ ఇంట్లో ఇంకా ఆడపిల్లలు కూడా చాలామంది ఉన్నారట. ఆ ఫ్లవర్స్ అనేది తెంపి ఇంకా అల్లుకొని పెట్టుకోవాలి. ఇంకా చెట్లన్నీ మొత్తం మేము నాటు పెట్టుకుంటాము చెట్లను అని అన్నారు. నేను ఒక వీడియో తీసుకోవచ్చా అంటే సరే తీసుకో అన్న వాళ్ళే. ఇంకా నేనైతే ఆ వీడియో తీసుకున్నా అండి, అట్లా మీకు చూపిద్దామని. ఇంకా నైట్ అయితే సెవెన్ థర్టీ అయిపోయిందండి ఇంటికి వచ్చేసరికి. ఇంటికి వచ్చి మళ్ళీ కొంచెం టీ పెట్టుకొని రైస్ పెట్టి, పాపం నేను వచ్చేసరికి శ్రేష్ఠ అయితే బిక్కు బిక్కుమంటూ చూసుకుంటున్నాడు కొడుకు. ఇంకా తనకు వచ్చిన తర్వాత రేగు పండ్లన్నీ కడిగించి, ఇంకా తనకైతే ఆ రేగు పండ్లు అన్నీ కడిగి మంచిగా కట్ చేసి ఇంకా తను తిన్న తర్వాత నేనైతే కొంచెం టీ పెట్టుకొని రైస్ పెట్టుకున్నా. అప్పటికే చాలా అంటే చాలా నీరసం అయిపోయింది, బాడీ మొత్తము ఇట్లా కొట్టి కొట్టి పారేసినట్టు అయిపోయింది, అంత అసలు నీరసం అయిపోయింది. కానీ ఇంటికి వచ్చిన తర్వాత మళ్ళీ వంట చేసుకోవడం తప్పదు కదా. ఇంకా అట్లా వంట చేసుకొని, అంటే కర్రీ ఏం చేయలేదు, నైట్ కూడా పెరుగుతోటి తిందామని. ఇంకా నాకు అసలు కర్రీ చేసడానికి ఓపిక లేదు, మళ్ళీ కొంచెం పచ్చడి ఉన్ని ఇంకా పెరుగుతోటి తిందామని ఇంకా కర్రీ కూడా ఏం చేయలేదు. ఫస్ట్ అయితే టీ పెట్టిన, టీ పెట్టిన తర్వాత ఇంకా నేను ఈయన తాగిన తర్వాత శ్రేష్ఠ అయితే టీవీ చూసుకుంటా హోంవర్క్ చేసుకుంటూనే ఉన్నాడు. నేను వచ్చేసరికి పాపం కొడుకు పడుకోనే లేదు. మమ్మీ సమోసా తీసుకురా అని చెప్పిండు ఫోన్ చేసి, నేను బస్సులోనే ఉన్నప్పుడు. కానీ నాకు అస్సలు అస్సలు ఓపిక లేదు. ఈరోజు ఎంత తిరుగుడైనా ఎంత కష్టమైంది అనేది నాది నాకు తెలుసు అండి. అంత తిరిగి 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 ఇంటికి వచ్చేసరికి చాలా అంటే చాలా నీరసం అయిపోయింది. నా నా హోల్ నాది బాడీ మొత్తం అయితే అసలు ఇట్లా నాకు మాట్లాడదామంటే కూడా ఇప్పుడైతే ఇంకా అసలు ఓపిక లేదు. కాకపోతే పెట్టాలి, వీడియో పెట్టాలి కాబట్టి ఇంకా వీడియోనైతే వాయిస్ ఇచ్చి వాయిస్ ఇస్తున్నాను. వాయిస్ ఇచ్చేటప్పుడు కూడా నిజంగా చాలా అంటే చాలా నీరసంగా అట్లనే అనిపిస్తుంది. కానీ వీడియోస్ వెనకకి వెళ్ళిపోతున్నాయి అన్నీ. ఇంకా నేను ఈ హాస్పిటల్స్ ఇవన్నీ తిరగడము, షార్ట్స్ చేసుకోవడానికి కూడా ఒక టైం సరిపోతలేదు. టైం సరిపోయినప్పుడు షార్ట్స్ చేసుకోవడం అట్లా. ఇంకా శ్రేష్ఠకి ఇదిగోండి, శ్రేష్ఠ పాలు కావాలి బ్రెడ్ కావాలంటే తనకైతే ఇంకా పాలు బ్రెడ్ ఇస్తున్నాను. తనకు కూడా పాలు పోసిన తర్వాత ఇంకా నేను మళ్ళీ టీ తాగాలి. అసలు ఇట్లా నిల్చోవడానికి కాళ్ళలో అసలు నాకు బ్యాలెన్సే లేదు తెలుసా, అంత నొప్పులతోటి ఉన్నా. ఎంత చెప్పినా నా బాధ నిజంగా తక్కువ అనిపిస్తుందండి. నేను అప్పుడు తిరిగి ఆ తిరుగుడుకు అక్కడ నేను కాసేపు చెట్టు కింద కూర్చొని ఉంటే నాకు ఇట్లా నీళ్ళు నా కళ్ళలో నుంచి నీళ్ళు ఇట్లా అడిసిపోయినాయి.
అసలు నాకేం చెప్పాలో కూడా అర్థమవుతలేదు. నేను అంత బాధ అనుభవించిన ఈరోజైతే నిజంగా. ఈ ఆఫీస్లో పొంటి తిరగడం అయితే నిజంగా చాలా అంటే చాలా కష్టమైన పని అండి. ఓకేనా మరి ఈ వీడియోనైతే ఇంకా ఇంతటితోనే అయిపోయింది. మరి ముందుగానైతే సబ్స్క్రైబ్ చేసుకోవడం అయితే మర్చిపోకండి ఫ్రెండ్స్.